వాట్సాప్ లా మెసేజ్ వచ్చింది, మా ఫ్రెండుది పెళ్ళట, కార్డు పంపించిర్రు, పోవాలి పెళ్ళికి.
ఏంది పెళ్ళ? అది నీకు వాట్సాప్ లో పంపిర్రా?
ఆ వాట్సాప్ లోనే పంపిర్రు, వచ్చుడు వీలు కాక పంపుతారు, నీకు గది కూడా తెలియదా?
ఓ పిచ్చిదానా, అదంతా ఫేక్ ముచ్చట.
అవునా?
అవును, ఈ నడుమ సైబర్ నేరగాళ్ళు కొత్త పద్ధతి ఎంచుకున్నారట. నమ్మి బోల్తా పడ్డామనుకో అంతే సంగతిగా.
అబ్బా, దొంగ బొక్కలు ఇట్లా కూడా మోపైర్రా?
ఆ అవును, అన్ని రకాల మోసాలు చేసి చేసి ఇప్పుడు కొత్త తొవ్వే చూసుకున్నారట, రూట్ మార్చిండ్రు. ఫస్ట్ వాట్సాప్ లో వెడ్డింగ్ ఇన్విటేషన్ అని పంపుతారు. ఏమన్నా కొత్త నెంబర్ నుంచి పెళ్లి పిలుపు అనే పత్రిక రాగానే ఓపెన్ చేస్తాం కదా, చేయకుండా ఉంటామా?
ఆ ఎందుకు చేయం, చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. ఇప్పుడు నేనే చేయలేదా?
ఆ గట్లే లింకును క్లిక్ చేయంగానే వాళ్ళు మాల్వేర్ డౌన్లోడ్ చేస్తున్నారట.
వామ్మో, ఇగేముంది, మాల్వేర్ డౌన్లోడ్ చేస్తే మన డాటా అంతా వాళ్ళకోతది. వామ్మో, వీళ్ళ మొక్కలు పాడుగాను, మొత్తం తెగిచ్చిర్రు కదా.
పుసుక్కున వాళ్ళు ఫోన్ చేయంగానే ఓటీపీ గిట్ల చెప్పినాం అనుకో, ఇక అంతే సంగతి, గోవిందా అయినట్టే పో ఇక.
వీళ్ళతోని జర జాగ్రత్తగా ఉండాలి.
ఆ సైబర్ నేరాల మీద అవగాహన కల్పించే హైదరాబాద్ సిపి సజ్జనార్ సార్ ఉన్నాడు కదా, ఆయన మిత్రుడికి కేటుగాళ్ళు షాక్ ఇచ్చిరట. ఆయన పేరుతోటి ఫేకు ఫేస్బుక్ అకౌంట్ క్రియేట్ చేసి ఆపదలో ఉన్నానంటూ డబ్బులు పంపాలని మెసేజ్లు పెట్టిర్రట. ఇక దీంతో ఇది నిజమే అనుకొని ఆయన స్నేహితుడు ఇరవై వేలు పంపించి మోసపోయిర్రని సజ్జనార్ సారు ట్వీట్ చేసిర్రు. నా పేరుతో లేదా నా అధికార ప్రముఖ వ్యక్తి పేరుతో ఫేస్బుక్లో డబ్బులు పంపాలని వచ్చే సందేశాలను అసలు నమ్మకుర్రి అనుకుంటా ఆయన అందరికీ చెప్పుకొచ్చిండు అన్నట్టు. ఇగో గిసొంటి కేటుగాళ్ళు ఉంటారు, జర పైలంగుండుర్రి పబ్లిక్ మీరు కూడా.